హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక న్యూస్ అయితే కనుక ఆంధ్రజ్యోతిలో ఈ న్యూస్ సర్క్యులేట్ అవుతుంది అని కొంతమంది అయితే కనుక పెట్టడం జరిగింది. మరి అధికారికంగా అయితే గవర్నమెంట్ నుంచి ఇంతవరకు ఏ విధమైనటువంటి అప్డేటు రాలేదు. అంటే మనకి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఒకవేళ ఆంధ్రజ్యోతిలో వచ్చింది నిజమే అయితే మరి కనీసం మనకి వెబ్ నోట్ అయినా రావాలి. లేదు లేదు అనుకుంటే గవర్నమెంటు అధికారులు ఒక ప్రెస్ మీట్ పెట్టైనా కానీ DSC అభ్యర్థులు అంటే ఎంపికైనటువంటి సెలక్షన్ లిస్టులో ఉన్న అభ్యర్థులు మీరు టెన్షన్ పడకండి, ఇక్కడ వాతావరణం అనుకూలించని కారణంగా మేము మీ యొక్క వ్యక్తిగత లాగిన్లోనికి మరి అపాయింట్మెంట్లు కూడా మేము పంపించేస్తున్నామని విద్యాశాఖ అయినా చెప్పుండాలి. మరి ఇంతవరకు రాలేదంటే అది మీరు ఆలోచించండి. మరి ఈ వార్త నిజమా కాదా అన్నది మరి నాకైతే కనుక తెలీదు, వస్తుంది, చాలామంది అడుగుతున్నారు కాబట్టి చూడండి. ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వనున్న ఏపీ ప్రభుత్వం సాయంత్రానికి, అర్థమైందా? మరి సాయంత్రానికి ఇక్కడ నియామక పత్రాలు లాగిన్లో ఇంతవరకు అసలు DSC అభ్యర్థులకి ఓకే సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కూడా మనం ప్రతి ఒక్కరికి మన ఛానల్ నుంచి కూడా వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం, శుభాకాంక్షలు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాకపోతే మరి ఎన్ని మార్కులు వచ్చినాయి అన్నది కూడా తెలియాలి కదా. సో వాళ్ళ కట్ ఆఫ్ మార్కులు కానీ, జిల్లా కట్ ఆఫ్ మార్కులు, రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నటువంటి కట్ ఆఫ్ మార్కులు, లాస్ట్ ర్యాంక్ ఎంతవరకు ఆగింది అన్నదిని మరి ఎందుకు చెప్పలేదు? అవునా సార్? అదేంటి సార్ మరి కోర్టు అయితే నాలుగు వారాలు ఆ గడువు విధించింది కదా అంటే సుమారుగా ఎంతమంది ఉన్నారండి? ఇలా ఇంచుమించుగా ఒకటి కంటే, అది కూడా నువ్వు నేను చెప్పిన లెక్క కూడా కాదు, విద్యాశాఖే చెప్పింది ఎంతమంది ఒక వ్యక్తి ఎన్ని పరీక్షలు రాసినటువంటి వాళ్ళు ఉన్నారో. సో ఆ పరీక్షలు రాసినటువంటి వారిలో మంచి ర్యాంకులు వచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో అంటే వాళ్ళ యొక్క సెలక్షన్ లిస్టు కూడా కావాలి, వాళ్ళ యొక్క మరి సైకిల్ కూడా మారిపోద్ది. ఇవన్నీ ఉన్నాయి. సో వీళ్ళు పాటిస్తారా పాటించరా? పాటించకుండా ఒకవేళ ముందుకెళ్ళిపోయి ఇచ్చేస్తే కొంతమంది అభ్యర్థులు ఇందులో మరి టాప్ ర్యాంకులు వచ్చి మేము నష్టపోతున్నాం కదా, మేము కోరుకున్నటువంటి మాకు దాన్ని కూడా సపరేట్గా మేము మెరిట్ ప్రాతిపదికనే కదా, అంటే మేము సపరేట్గా మనీ కట్టాము, సపరేట్గా ర్యాంకులు వచ్చినాయి, అన్నీ మేము సపరేట్గా ఎగ్జామ్ రాసాం కదా అని కోర్టు అడిగినట్లుగా ఏమన్నా ముందుకు వెళ్తారా? లేదు ఇంకా లిస్టు లేదు ఏమీ లేదులే, ఇంకా అన్నీ ఎక్కడితో వదిలేసాం, మేము అపాయింట్మెంట్లు ఇచ్చేసాం, ఇంకా కోర్టు చెప్పినా కానీ మేము పట్టించుకోము, కోర్టు చెప్తే చెప్పింది, కోర్టుతో మాకు సంబంధం లేదని ఏమైనా అనుకుంటారా? సో మరి ఒకవేళ అలా అనుకుంటే కోర్టు ధిక్కారణ కింద రాదా అన్నది కూడా ఇక్కడ చాలా స్పష్టంగా ఉంది. ఏది ఏమైనా సో ప్రభుత్వం అసలు మాకు ఇక్కడ వస్తున్నటువంటి న్యూస్తో మాకు సంబంధం లేదని సర్కార్ కానీ అధికారుల యంత్రాంగం కానీ చెప్తారా అన్నది కూడా మరి వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతుంది. సో వచ్చే ప్రతి న్యూస్ మాకు సంబంధం లేదని ముందు నుంచి చెప్తుంది. అన్ని అర్ధరాత్రులు వచ్చాయి కదా, అన్ని అర్ధరాత్రులు వచ్చినాయి. ఒక్క సెలక్షన్ లిస్ట్ మాత్రమే పగలొచ్చింది. రెండోది ఏంటంటే ఇక్కడ మరి ఈ ఈ సాయంత్రానికి అంటున్నారు కాబట్టి మరి ఇవి కూడా ఈరోజు అర్ధరాత్రికి ఏమన్నా విడుదలవుతాయా అసలు లేదా? ప్రభుత్వం ఏం చెప్పలేదా? కోర్టు ఇచ్చినటువంటి ఆ కోర్టు ఇచ్చినటువంటి వాటిలోనే మేము ఆ వర్కులోనే ఉన్నామంటారా? తెలియదండి.